ఏంటి కాఫీ తాగుతారా?
వద్దండి, నేను ఓన్లీ టీ తాగుతాను, కాఫీ అలవాట్లేదు.
నేను కాఫీ కలపడంలో స్పెషల్ అండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత మీరే అడుగుతారు మళ్ళీ మళ్ళీ కావాలని.
ఫస్ట్ టైం కాఫీ తాగుతున్నా, ఎలా ఉంటుంది ఏంటో. అబ్బా, నోరంతా చేదైపోయింది. ఈ కాఫీ ఎలా తాగుతారా బాబు. ఫ్రెండ్స్ చూసారు కదా, మీరు కూడా మొహమాట పడి ఇలా ఇష్టం లేకుండా ఏదైనా చేసుంటారు కదా ఖచ్చితంగా. మొహమాటం పాము కాటు కంటే చాలా ప్రమాదకరమైనది. మొహమాటంతో నో చెప్పలేకపోవడం వలన ఒక్కొక్కసారి జీవితాన్ని కూడా నాశనం చేస్తుంది మొహమాటం. ఉదాహరణకి కరోనా టైంలో ఆ ముందర ఉన్న పెద్ద వ్యక్తికి మొహమాటంతో నో చెప్పలేకపోవడం వల్ల ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కరోనా బారిన పడి ఆఖరి క్షణంలో ఎంతో వేదన అనుభవించి ఈనాడు మన మధ్యన లేకుండా పోయారు. మనం అందరం అమృతధార లాంటి ఆయన గానాన్ని, విలువలతో కూడిన ఒక గాన శిఖరాన్ని, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనే ఆయన విధేయతని, ఒక విలువైన వ్యక్తిని కోల్పోయాం. మరి అదే ప్రోగ్రాంకి ప్రముఖ గాయని చిత్ర గారికి కూడా పిలుపు రాగా మొహమాట పడకుండా నో చెప్పడం వలన ఈ రోజు ఆమె మన ముందు ఆరోగ్యంగా ఉన్నారు. ఆమె గొంతుని, ఆమె మధుర గానాన్ని మనం వినగలుగుతున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే నో చెప్పలేకపోవడం వల్ల ఆఫీస్లో బాస్ వల్లనో, కొలీగ్ వల్లనో చేయని తప్పుకి బాధ్యులు అవ్వాల్సి వస్తుంది. స్నేహితులకి నో చెప్పలేకపోవడం వలన ఈ రోజు యువతని పట్టి పీడిస్తున్న గంజాయి, స్మోకింగ్, డ్రింకింగ్, డ్రగ్స్ లాంటి ఎన్నో వ్యసనాలకు బానిస అవుతున్నారు. అక్కడా ఇక్కడ అని లేదు, ఇలా చెప్పుకుంటూ పోతే మొహమాటంతో నష్టపోయిన సందర్భాలు మనందరి జీవితంలో ఖచ్చితంగా ఉండే ఉంటాయి. కాబట్టి ఎదుట వ్యక్తి ఎంత గొప్పవాడైనా, ఎంతటి వారైనా మొహమాటంతో కాకుండా విజ్ఞతతో ఆలోచించి ఎస్ are no చెప్పండి. ఈ మొహమాటపు విష సర్పం కాటు నుండి తప్పించుకోండి. సో ఫ్రెండ్స్, మీరేమంటారు? ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.